తొలిసారిగా తల్లిని బిడ్డనెత్తుకొని నీ గుమ్మంలోకి వచ్చిన దాన్ని లోపలికొచ్చి నీ చేత బొట్టు పెట్టించుకునే అదృష్టానికైనా నోచుకోలేదా?
రండి.
రాధా, నేను చుట్టం చూపుగా రాలేదమ్మా, నిన్ను మాతో పాటు తీసుకెళ్దామని వచ్చావు. రాధా, నీ మనసుని గాయపరిచానని అభిమానమా? తొందరపాటుతో చేసిన నా తప్పుని తెలుసుకుని మళ్ళీ నిన్ను రప్పించడానికి మేం చేసిన ప్రయత్నాలన్నీ వ్యర్థమయ్యాయి. దైవికంగా మళ్ళీ మనం కలుసుకోగలిగాం. సగౌరవంగా నిన్ను నాతో పాటు తీసుకెళ్దామని వచ్చాను. రామా,
నన్ను తీసుకెళ్లాలన్న ఆత్మీయత మీకున్నా వచ్చే అర్హత నాకు లేదు.
లక్ష్మి స్వయంగా వచ్చి బతిమాడుతుంటే కాదనటం భావ్యం కాదమ్మా.
నువ్వు కాదంటే అపూర్వ త్యాగంతో నువ్వు వెన్నెల ప్రసరింపజేసిన ఈ కుటుంబానికి మళ్ళీ చీకట్లు కమ్ముకుంటాయమ్మా. లక్ష్మి కోరికే మా అందరి కోరిక, అడ్డు చెప్పకు.
అవునమ్మా, ఇన్నాళ్ళు నా బిడ్డ సంసారంలో నిప్పులు పోసావని ఆడిపోసుకున్నాను. ఇప్పుడు నీ బిడ్డనిచ్చి నా బిడ్డ ప్రాణాన్ని కాపాడిన దేవతవమ్మా. ఇక నుంచి లక్ష్మి ఒక్కతే నా కూతురు కాదు, నువ్వు నా కూతురువే. పదమ్మా, మన ఇంటికి వెడదాం.
అభిమానం గొప్పదే కావచ్చు, కానీ ఆత్మీయత తీయనిది. ఇంతమంది అందిస్తున్న అమృతాన్ని తిరస్కరించకమ్మా.
రాధ, నిజం తెలిసినప్పటి నుంచి లక్ష్మి నీకోసం నాకంటే ఎక్కువ ఆరాటపడుతుంది. ఈ కుటుంబంలో నీ స్థానాన్ని నీకిచ్చి నిన్ను గౌరవించాలని మనసారా కోరుకుంటుంది. కాదనుకో ప్లీజ్.
ఆత్మీయతతో నన్ను బంధించకండి. ఆడజన్మలోని సార్థక్యాన్ని పొందలేకపోయిన సౌభాగ్యం మరో జన్మలోనైనా ప్రాప్తించేలా ఆశీర్వదించండి.
మరో జన్మలో కాదు, ఈ జన్మలోనే నీకు ఆ భాగ్యాన్ని కలిగిస్తాను. ఏమండి?
రాముడంటే మంచివాణ్ణి, కృష్ణుడంటే కొంటెవాణ్ణి.